నమస్తే, THE 9 NEWS కి స్వాగతం. గురు పౌర్ణమి సందర్భంగా సాలూరు పట్టణంలో శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు షిరిడి సాయిబాబా ఆలయాల్లో పాలాభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలో గల భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దత్తాత్రేయ స్వామి వారికి పాలాభిషేకం నిర్వహించి ఆలయ ప్రాంగణంలో తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. అనంతరం మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు.
సిద్ధప్ప కూడా చేయండి గురువుగారు.
శ్రీ సాయిరామ్. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన సాలూరు షిరిడి మందిరంలో గత 40 సంవత్సరాలుగా ఇక్కడ గురు పౌర్ణమి జరుపుతున్నాం. ఇక్కడ చాలా విశిష్టంగా చాలా అందరూ భక్తులు వచ్చి ఇక్కడ అభిషేకం చేస్తారు స్వామివారికి. అలాగే ఇక్కడ రోజు అంటే గురు పౌర్ణమి మాత్రం అన్నదానం, అంటే అన్నప్రసాదం ఒక 4-5 మందికి ఇక్కడ ఈరోజు చేయిస్తాం. భక్తులను ఇచ్చేసి ప్రసాదం సేకరించి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం గురు పౌర్ణమ మరి ఏదైతే శ్రీరామనవమికి అన్నిటికీ దిగ్గు జరుగుతాయి కార్యక్రమాలు. సాయిరాం.